గుమ్మడికాయలో గుమ్మ. ఒక చిన్న ఊరిలో పేదరాశి పెద్దమ్మ ఉంది. ఆమె కూతురు అడవి ఆవల ఉంటుంది. అమ్మా, నువ్వు బాగా సన్నంగా ఉన్నావు కదా, బాగా తిని బొద్దుగా అవుదువురా అమ్మా అంటూ కూతురు అమ్మకు లేఖ రాసింది. పెద్దమ్మ బుట్టలో మురమురలు పోసుకుని రెండు కుక్కలను ఇంటికి కాపలా పెట్టి కూతురు దగ్గరకు బయలుదేరింది. అడవి మధ్యలోకి వెళ్ళేసరికి ఒక నక్క వచ్చింది. నాకు ఆకలిగా ఉంది పెద్దమ్మా, నిన్ను తింటా అంది. ఇప్పుడు తింటే ఎముకలు మాత్రమే దొరుకుతాయి. నేను కూతురు ఇంటికి వెళ్తున్నా, బాగా తిని బొద్దుగా అయి తిరిగి వస్తా, అప్పుడు నన్ను తిందువులే అనగానే నక్క నోరూరింది. సరే అంది. తరువాత పులి వచ్చింది. ఒక్క ముద్దలో నిన్ను మింగేస్తా అంది. ఆగు పులి ఆగు, ఇప్పుడు నన్ను తింటే ఒక్క ముద్దకి కూడా నీకు సరిపోను, నన్ను బొద్దుగా చేస్తాను అని నా కూతురు మాట ఇచ్చింది. నేను ఇప్పుడు వెళ్ళేది అక్కడికే. నేను నీకు మాట ఇస్తున్నా, బొద్దుగా తయారయ్యి తిరిగి వస్తాను, అప్పుడు నన్ను తిను, నీ ఆకలి తీరుతుంది అనగానే అవునా సరైతే వెళ్ళు అంది పులి. పెద్దమ్మ కూతురు ఇంటికి చేరింది. ఏడు రోజులు పాటు బిర్యానీ, గారెలు, లడ్డూలు తిని బొంగురు బొంగురుగా ఉంది. తిరిగి వెళ్లే రోజు కూతురు ఏడ్చింది. అమ్మా, నక్కా పులి నిన్ను తినడానికి కాపు కాచి ఉంటాయన్నావ్ కదమ్మా, ఎలా మరి అనగానే పెద్దమ్మ, దానికోసం భయమెందుకే బిడ్డా, ఆ పెద్ద గుమ్మడికాయ తీసుకురా అని కూతురుకి చెప్పింది. గుమ్మడికాయలో ఒక చిన్న తలుపు కోసి పెద్దమ్మ లోపల కూర్చుంది. చేతిలో ఒక కర్ర, గుప్పెడు మిర్చిపొడి పట్టుకుంది. అప్పుడు గుమ్మడిని దొర్లించుకుంటూ అడవి గుండా వెళ్తుంది. దానిని చూసి మొదట నక్క దూకింది. ఎవడ్రా నా అడవిలో దొర్లేది? లోపలినుంచి పెద్దమ్మ గాంభీర్యం. నేను గుమ్మడి రాక్షసుడ్ని, నక్కల్ని అల్పాహారం చేస్తుంటా, దూరంగా పో, లేకుంటే నిన్ను ఇట్టే తినేస్తా అంటూ కర్రతో టకటకటక శబ్దం చేసింది. నక్క వణుకుతూ పరిగెత్తింది. పులి వచ్చి అడ్డుకుంది. ఎవడురా నా రాజ్యంలో అంటే నన్ను గుమ్మడి రాక్షసుడు అంటారులే, పులుల్ని మాత్రమే భోజనం చేస్తుంటా అంటూ మిర్చి పొడి ఒక్కసారి గాలిలోకి విసిరింది. పులి కళ్ళు మండి పరుగో పరుగు గుమ్మడి ఇంటికి చేరింది. పెద్దమ్మ బయటికి దూకి కుక్కల్ని కౌగిలించుకుని నవ్వింది. భయమెందుకు దండగా, గుమ్మడి ఉండగా. అప్పట్నుంచి పిల్లలు ఈ పాట పాడుతారు. గుమ్మడికాయలో గుమ్మ, పులీ నక్కా పరుగెత్తారమ్మా.